నమస్తే. స్నేహానికి అస్త్రం కవ్విస్తే ఆర్థిక అస్త్రం. ఇదే బాటలో నడుస్తుంది ఇప్పుడు భారత్ ప్రభుత్వం. 2026 కేంద్ర బడ్జెట్లో భారత్ కేటాయించిన నిధులు కేవలం అంకెలు కావు, అవి పొరుగు దేశాల వైఖరికి భారత్ ఇస్తున్న ప్రోగ్రెస్ రిపోర్ట్. బంగ్లాదేశ్కు నిధుల కోత నుంచి భూటాన్కు భారీ సాయం వరకు న్యూఢిల్లీ వేస్తున్న ఈ దౌత్యపరమైన అడుగులు ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అసలు బంగ్లాదేశ్ విషయంలో భారత్ ఎందుకంత కఠినంగా మారింది? క్రీడా రంగంలో పాకిస్తాన్ ఆడుతున్న మైండ్ గేమ్స్ ఏంటి? భారత విదేశాంగ విధానం ఇప్పుడు యాక్షన్ మోడ్ లోకి మారింది. 2026-27 బడ్జెట్ కేవలం అంకెల గారడీ కాదు, పొరుగు దేశాలకు భారత్ ఇస్తున్న ఒక స్పష్టమైన సంకేతంగా మారింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ లో బంగ్లాదేశ్ కు కేటాయించిన నిధులను 120 కోట్ల నుండి ఏకంగా 60 కోట్లకు తగ్గించడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ఒకప్పుడు దక్షిణ ఆసియాలో అత్యంత సన్నిహిత మిత్రుడిగా ఉన్న దేశం పట్ల భారత్ ఇంత కఠినంగా వ్యవహరించడం వెనుక దశాబ్దాల దౌత్య నీతిలో వచ్చిన పెను మార్పు కనిపిస్తుంది. బంగ్లాదేశ్లో 2024 ఆగస్టు 5న అవామీ లీగ్ ప్రభుత్వం కూలిపోయిన తరువాత పరిస్థితులు తలకిందులయ్యాయి. షేక్ హసీనా నిష్క్రమణ తరువాత అక్కడి ప్రభుత్వం భారత్ పట్ల అనుకూల వైఖరిని ప్రదర్శించడం లేదు. ముఖ్యంగా ఆ దేశంలో మైనారిటీ హిందువులపై జరుగుతున్న దాడులు, దేవాలయాల విధ్వంసంపై భారత్ అంతర్జాతీయ వేదికలపై సైతం ఆందోళన వ్యక్తమవుతుంది. మానవ హక్కుల పరిరక్షణలో బంగ్లాదేశ్ విఫలమవుతుందని భావిస్తున్న తరుణంలో ఈ ఆర్థిక కోత ఆ దేశానికి భారత్ ఇస్తున్న గట్టి హెచ్చరికగా విశ్లేషకులు చెబుతున్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం పాకిస్తాన్తో పెంచుకుంటున్న సాన్నిహిత్యం ఇప్పుడు భారత భద్రతా సంస్థలను అప్రమత్తం చేసింది. బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనస్ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తో పాటు భేటీ కావడం, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి మొగ్గు చూపడం చర్చనీయాంశమైంది. తూర్పు సరిహద్దుల్లో పాకిస్తాన్ అనుకూల శక్తుల బలం పుంజుకోవడం భారత అంతర్గత భద్రతకు ముప్పుగా పరిణమించే అవకాశం ఉంది. అందుకే ముందస్తు జాగ్రత్తగా వీసాల నియంత్రణతో పాటు దౌత్యవేత్తల కుటుంబాలను వెనక్కి పిలిపించడం వంటి కఠిన నిర్ణయాలను తీసుకుంది భారత ప్రభుత్వం. అంతేకాదు, రాజకీయ ఉద్రిక్తతలు మైదానానికి కూడా పాకాయి. IPL నుంచి బంగ్లా ఆటగాళ్లు దూరం కావడం ఒక ఎత్తైతే, ఐసీసీ T20 world cup లో ఆడకూడదని బంగ్లాదేశ్ పట్టుపట్టడం సంచలనం సృష్టిస్తుంది. తమ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలన్న అభ్యర్థనను ఐసీసీ తోసిపుచ్చడంతో ఏకంగా టోర్నీ నుండే తప్పుకుని బంగ్లాదేశ్ మొండి వైఖరిని ప్రదర్శించింది. మరోవైపు పాకిస్తాన్ కూడా భారత్తో తలపడేందుకు ఆంక్షలు విధించడంతో ఫిబ్రవరి 15న కొలంబోలో జరగాల్సిన హై వోల్టేజ్ మ్యాచ్ రద్దయ్యే ప్రమాదంలో పడింది. క్రీడల్లో రాజకీయాలను జొప్పించడం వల్ల ఇరు దేశాల ప్రజల మధ్య ఉన్న సత్సంబంధాలు దెబ్బతింటాయి.
బంగ్లాదేశ్ విషయంలో కఠినంగా ఉన్న ఇతర పొరుగు దేశాల పట్ల భారత్ తన పెద్దన్న పాత్రను సమర్థవంతంగా పోషిస్తుంది. భూటాన్కు రికార్డు స్థాయిలో 2,288 కోట్లు, నేపాల్కు 800 కోట్లు కేటాయించి వారి అభివృద్ధిలో భాగస్వామి అవుతుంది. మయన్మార్కు 300 కోట్లు, శ్రీలంకకు 400 కోట్లు కేటాయించడం ద్వారా హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా ప్రాబల్యాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తుంది భారత్. తాలిబన్ల పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్కు సైతం 150 కోట్లు కేటాయించడం ద్వారా అక్కడి ప్రజల సంక్షేమం కోసం భారత్ తన దౌత్య ద్వారాలను తెరిచే ఉంచింది. మొత్తానికి భారత్ తన జాతీయ ప్రయోజనాల విషయంలో ఎక్కడా రాజీ పడబోవని ఈ బడ్జెట్ ద్వారా చాటి చెప్పింది. మిత్రులకు స్నేహహస్తం, శత్రుత్వానికి సంకేతాలు ఇచ్చే వారికి ఆర్థిక అస్త్రం. ఇదే 2026 నాటి భారత నవదౌత్యం. మరి ఢాకా తన వైఖరిని మార్చుకుని మళ్ళీ స్నేహగీతం పాడుతుందా, లేక ఈ దూరం ఇంకా పెరుగుతుందా అన్నది కాలమే నిర్ణయించాలి.